ఓం శాంతి. ఫిబ్రవరి 27వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, సత్యము యొక్క సాంగత్యము జ్ఞాన మార్గములోనే ఉంటుంది. ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి యొక్క సాంగత్యంలో కూర్చున్నారు. తండ్రి స్మృతిలో ఉండటం అనగా సత్సంగం చేయడము. ప్రశ్న: సత్సంగము యొక్క అవసరము పిల్లలైన మీకు ఇప్పుడే ఉంది, ఎందుకు? జవాబు: ఎందుకంటే తమోప్రధానమైన ఆత్మ ఒక్క సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు మరియు సద్గురువు యొక్క సాంగత్యంతోనే సతోప్రధానంగా అనగా నలుపు నుండి తెలుపుగా అవ్వగలదు. సత్సంగం లేకుండా నిర్బల ఆత్మ శక్తిశాలిగా అవ్వలేదు. తండ్రి సాంగత్యంతో ఆత్మలో పవిత్రతా బలము వస్తుంది. 21 జన్మల కొరకు వారి నావ తీరం చేరుకుంటుంది. ఓం శాంతి. పిల్లలైన మీరు సత్సంగములో కూర్చున్నారు. ఈ సత్యము యొక్క సాంగత్యంలో కల్పకల్పము సంగమములోనే పిల్లలు కూర్చుంటారు. సత్య సాంగత్యమని దేనిని అంటారో ప్రపంచంలోని వారికెవ్వరికీ తెలీదు. సత్సంగమనే పేరు అవినాశిగా నడుస్తూ వచ్చింది. మేము ఫలానా సత్సంగానికి వెళ్తున్నామని భక్తి మార్గంలో కూడా అంటారు. ఇప్పుడు వాస్తవానికి భక్తి మార్గములో ఎవ్వరూ సత్సంగానికి వెళ్ళరు. సత్సంగము ఉండేదే జ్ఞాన మార్గములో. ఇప్పుడు మీరు సత్యము యొక్క సాంగత్యములో కూర్చున్నారు. ఆత్మలు సత్యమైన తండ్రి సాంగత్యంలో కూర్చున్నారు. వేరే ఏ స్థానములోనూ ఆత్మలు పరమపిత పరమాత్ముని సాంగత్యములో కూర్చోరు. తండ్రి గురించి తెలీదు. మేము సత్సంగానికి వెళ్తున్నామని అంటారు. కానీ వారు దేహాభిమానములోకి వచ్చేస్తారు. మీరు దేహాభిమానములోకి రారు. మేము ఆత్మలము సత్యమైన బాబా సాంగత్యంలో కూర్చున్నామని మీరు భావిస్తారు. ఇతర మనుషులెవ్వరూ సత్యము యొక్క సాంగత్యములో కూర్చోలేరు. సత్యము యొక్క సాంగత్యము ఈ పేరు కూడా ఇప్పుడే ఉంది. సత్యము యొక్క సాంగత్యము దీని అర్థాన్ని యథార్థ రీతిలో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు.
ఆత్మలైన మీరిప్పుడు సత్యమైన పరమాత్మ తండ్రితో పాటు కూర్చున్నారు. వారు సత్యమైన తండ్రి, సత్యమైన టీచరు, సత్యమైన గురువు. కావున మీరు సత్సంగములో కూర్చున్నారు. ఇక ఇక్కడ కూర్చున్నా లేక ఇంట్లో కూర్చున్నా స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తారు. ఆత్మలమైన మనము ఇప్పుడు సత్యమైన తండ్రిని స్మృతి చేస్తున్నాము. అనగా సత్యము యొక్క సాంగత్యములో ఉన్నాము. తండ్రి మధుబన్లో కూర్చున్నారు. తండ్రిని స్మృతి చేసే యుక్తులు కూడా అనేక రకాలవి లభిస్తాయి. స్మృతితోనే వికర్మలు వినాశనమవుతాయి. మనము 16 కళల సంపూర్ణులుగా అవుతామని, ఆ తర్వాత దిగుతూ దిగుతూ కళలు తగ్గుతూ ఉంటాయని ఇది కూడా పిల్లలకు తెలుసు. భక్తి కూడా మొదట అవ్యభిచారిగా ఉంటుంది. ఆ తర్వాత పడిపోతూ పడిపోతూ వ్యభిచారి భక్తిగా అయ్యేటప్పటికీ తమో ప్రధానంగా అయిపోతారు. అప్పుడిక వారికి సత్యము యొక్క సాంగత్యము తప్పకుండా కావాలి. లేదంటే పవిత్రంగా ఎలా అవుతారు? కావున ఇప్పుడు ఆత్మలైన మీకు సత్యమైన తండ్రి సాంగత్యము లభించింది. నేను బాబాను స్మృతి చేయాలి, వారి సాంగత్యంలోనే ఉండాలని ఆత్మకు తెలుసు. స్మృతిని కూడా సాంగత్యమని అంటారు. ఇక్కడ ఉన్నది సత్యము యొక్క సాంగత్యము. ఈ దేహము ఉంటున్నప్పటికీ ఆత్మ అయిన మీరు నన్ను స్మృతి చేయండి. ఇదే సత్యము యొక్క సాంగత్యము. ఉదాహరణకు ఇతనికి ఒక పెద్ద వ్యక్తి యొక్క సాంగత్యం లభించింది, దేహాభిమానిగా అయిపోయాడని అంటుంటారు కదా. ఇప్పుడు మీకు సత్యమైన తండ్రితో సాంగత్యము జోడించబడింది. దీని ద్వారా మీరు తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అయిపోతారు. తండ్రి అంటారు, నేను ఒకేసారి వస్తాను. ఇప్పుడు ఆత్మకు పరమాత్మతో సాంగత్యం జోడించబడిన కారణంగా మీరు 21 జన్మల కొరకు దాటేస్తారు.
ఆ తర్వాత మళ్ళీ మీకు దేహ సాంగత్యము అంటుకుంటుంది. ఇది కూడా డ్రామాగా తయారై ఉంది. తండ్రి అంటారు, పిల్లలైన మీ సాంగత్యము నాతో ఉన్నట్లయితే మీరు సతోప్రధానంగా అవుతారు. అప్పుడు బంగారు యుగము వారని అంటారు. సాధు సన్యాసులు మొదలైన వారు ఆత్మ నిర్లేపి అని, అందరూ పరమాత్మే పరమాత్మ అని భావిస్తారు. మరి దీని అర్థము పరమాత్మలో మాలిన్యం చేరింది అని. పరమాత్మలోనైతే మాలిన్యము చేరదు. తండ్రి అంటారు, పరమాత్మనైన నాలో మాలిన్యం చేరుతుందా? లేదు. నేనైతే సదా పరంధామములో ఉంటాను. ఎందుకంటే నేను జనన మరణాలలోకి రాను. మీలో కూడా కొందరి సాంగత్యము ఎక్కువగా, కొందరి సాంగత్యము తక్కువగా ఉందని పిల్లలైనా మీకు తెలుసు. కొందరైతే బాగా పురుషార్థం చేసి యోగంలో ఉంటారు. ఎంత సమయమైతే ఆత్మ తండ్రి సాంగత్యంలో ఉంటుందో అంత లాభము ఉంటుంది. వికర్మలు వినాశనమవుతాయి. తండ్రి అంటారు, ఓ ఆత్మలారా, తండ్రినైన నన్ను స్మృతి చేయండి, నాతో సాంగత్యము చేయండి. నేను ఈ శరీరము యొక్క ఆధారమైతే తీసుకోవలసి ఉంటుంది. లేకపోతే పరమాత్మ ఎలా మాట్లాడగలరు? ఆత్మ ఎలా వినగలదు? ఇప్పుడు పిల్లలైన మీ సాంగత్యము సత్యముతో ఉంది. సత్యమైన తండ్రిని నిరంతరం స్మృతి చెయ్యాలి. ఆత్మ సత్యము యొక్క సాంగత్యము చేయాలి. ఆత్మ కూడా అద్భుతమైనది, పరమాత్మ కూడా అద్భుతమైన వారు, ప్రపంచము కూడా అద్భుతమైనది. ఈ ప్రపంచ చక్రము ఎలా తిరుగుతుంది? ఇది అద్భుతము. మీరు డ్రామా అంతటిలో ఆల్రౌండ్ పాత్రను అభినయిస్తారు. మీ ఆత్మలో 84 జన్మల పాత్ర నిశ్చితమై ఉంది. ఇది అద్భుతము. సత్యయుగ ఆత్మలు మరియు ఈ రోజుల్లోని ఆత్మలు ఉన్నారు. అందులోనూ మీ ఆత్మ అందరికంటే ఎక్కువ ఆల్రౌండర్. నాటకములో కొందరి పాత్ర ప్రారంభము నుండి ఉంటుంది, కొందరిది మధ్యలో నుండి, కొందరిది అంతిమములో పాత్ర ఉంటుంది.
అవన్నీ హద్దులోని డ్రామాలు. అవి కూడా ఇప్పుడే తయారయ్యాయి. ఇప్పుడు సైన్స్ యొక్క తీవ్రత ఎంతో ఉంది. సత్యయుగంలో సైన్స్ బలము ఎంత ఉంటుంది? కొత్త ప్రపంచము ఎంత త్వరగా తయారవుతూ ఉండవచ్చు. అక్కడ పవిత్రతా బలము ముఖ్యమైనది. ఇప్పుడు నిర్బలులుగా ఉన్నారు. అక్కడ ఉన్నది శక్తివంతులు. ఈ లక్ష్మీనారాయణులు శక్తివంతమైన వారు కదా. ఇప్పుడు రావణుడు బలాన్ని లాక్కున్నాడు. మళ్ళీ మీరు ఆ రావణుడిపై విజయాన్ని పొంది ఎంత శక్తివంతంగా అవుతారు? ఎంతగా సత్యము యొక్క సాంగత్యము చేస్తారో, అనగా ఆత్మ ఎంతగా సత్యమైన తండ్రిని స్మృతి చేస్తుందో అంత శక్తివంతంగా అవుతుంది. చదువులో కూడా బలమైతే లభిస్తుంది కదా. మీకు కూడా బలము లభిస్తుంది. మొత్తం విశ్వముపై మీరు రాజ్యం చేస్తారు. ఆత్మకు సత్యముతో యోగమనేది ఈ సంగమములోనే ఉంటుంది. తండ్రి అంటారు, ఆత్మకు నా సాంగత్యం లభించడంతో ఆత్మ చాలా శక్తివంతంగా తయారవుతుంది. తండ్రి వరల్డ్ ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివంతుడు కదా. వారి ద్వారా బలము లభిస్తుంది. ఇందులో సర్వవేద శాస్త్రాల ఆది మధ్యాంతాల జ్ఞానము వచ్చేస్తుంది. ఏ విధంగా తండ్రి సర్వశక్తివంతుడో అలా మీరు కూడా శక్తివంతంగా అవుతారు. విశ్వముపై మీరు రాజ్యము చేస్తారు. దానిని మీ నుండి ఎవ్వరూ లాక్కోలేరు. మీకు నా ద్వారా ఎంత బలము లభిస్తుంది, వీరికి కూడా బలము లభిస్తుంది. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంత బలము లభిస్తుంది. తండ్రి వేరే ఏ కష్టము ఇవ్వరు. కేవలం స్మృతి చేయాలి, అంతే. 84 జన్మల చక్రము ఇప్పుడు పూర్తయింది. ఇప్పుడు తిరిగి వెళ్ళాలి. ఇది అర్థం చేసుకోవడం ఏమంత పెద్ద విషయము కాదు.
ఎక్కువ విస్తారములోకి వెళ్ళవలసిన అవసరము లేదు. బీజాన్ని తెలుసుకోవడం ద్వారా దీని నుండి మొత్తము వృక్షమంతా ఈ విధంగా వెలువడుతుందని అర్థం చేసుకుంటారు. సారము బుద్ధిలోకి వచ్చేస్తుంది. ఇవి చాలా విచిత్రమైన విషయాలు. భక్తి మార్గములో మనుషులు ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు, ఎంత శ్రమిస్తారు, కానీ ఏమీ లభించదు. అయినా తండ్రి వచ్చి మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. మనము యోగ బలముతో విశ్వానికి యజమానులుగా అవుతాము. ఈ పురుషార్థమే చేయాలి. భారత్ యొక్క యోగము ప్రసిద్ధమైనది. యోగము ద్వారా మీ ఆయువు ఎంత ఎక్కువ అవుతుంది? సత్యము యొక్క సాంగత్యంతో ఎంత లాభము కలుగుతుంది? ఆయువు కూడా ఎక్కువ అవుతుంది మరియు శరీరము కూడా నిరోగిగా అవుతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలోనే కూర్చోబెట్టడం జరుగుతుంది. బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవ్వరికీ సత్యముతో సాంగత్యము లేదు. మీరు ప్రజాపిత బ్రహ్మకు సంతానము మరియు తాతగారికి మనవలు. మరి మేము ఆ తాతగారికి మనవళ్ళమని అంతటి సంతోషముండాలి కదా. వారసత్వము కూడా తాతగారి నుండే లభిస్తుంది. ఇదే స్మృతి యాత్ర. బుద్ధిలో ఇదే స్మరణ జరుగుతూ ఉండాలి. ఆ సత్సంగాలలోనైతే ఒక చోటుకు వెళ్ళి కూర్చుంటారు. ఇక్కడ ఆ విషయము కాదు. ఒక చోట కూర్చోవడము ద్వారానే సత్యముతో సాంగత్యము ఉంటుందనేమీ కాదు. అలా కాదు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ మనము సత్యము యొక్క సాంగత్యములో ఉన్నాము. ఒకవేళ వారిని స్మృతి చేసినట్లయితేనే. స్మృతి చేయకపోతే దేహాభిమానములో ఉన్నట్లు. దేహము అసత్యమైన వస్తువు కదా. దేహాన్ని సత్యమని అనరు. శరీరము జడమైనది. అది పంచతత్వాలతో తయారైనది. అందులో ఆత్మ లేనట్లయితే చలనమేమీ ఉండదు.
మనుషుల శరీరానికి విలువ ఏమీ లేదు. మిగిలిన అన్ని శరీరాలకు విలువ ఉంది. సౌభాగ్యమైతే ఆత్మకే లభిస్తుంది. నేను ఫలానాను అని ఆత్మయే అంటుంది కదా. తండ్రి అంటారు, ఆత్మ ఎలా తయారైపోయింది? గుడ్లు, చేపలు అన్నిటినీ తినేస్తుంది. ప్రతి ఒక్కరూ భస్మాసురులే. తమను తామే భస్మము చేసుకుంటారు. ఎలా? కామచితిపై కూర్చొని ప్రతి ఒక్కరూ తమను తాము భస్మం చేసుకుంటున్నారంటే మరి భస్మాసురులైనట్లే కదా. ఇప్పుడు మీరు జ్ఞానచితిపై కూర్చొని దేవతలుగా అవుతారు. మొత్తము ప్రపంచమంతా కామచితిపై కూర్చొని భస్మమైపోయింది. తమో ప్రధానంగా నల్లగా అయిపోయింది. తండ్రి పిల్లలను నలుపు నుండి తెలుపుగా తయారు చేయటానికి వస్తారు. కావున తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, దేహాభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. పిల్లలు స్కూల్లో చదువుకుంటారు. ఆ తర్వాత చదువు ఇంట్లో ఉన్నా కూడా బుద్ధిలో ఉంటుంది కదా. అలా ఈ చదువు కూడా మీ బుద్ధిలో ఉండాలి. ఇది మీ విద్యార్థి జీవితము. లక్ష్యము, ఉద్దేశ్యము ఎదురుగా నిలబడి ఉంది. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ బుద్ధిలో ఈ జ్ఞానము ఉండాలి. ఇక్కడికి పిల్లలు వస్తారు, రిఫ్రెష్ అవుతారు. ఇలా ఇలా అర్థం చేయించండని యుక్తులు అర్థం చేయించడం జరుగుతుంది. ప్రపంచములో ఎన్నో సత్సంగాలు ఉంటాయి. ఎంతమంది మనుషులు వచ్చి ఒక చోట పోగవుతారు? వాస్తవానికి అది సత్యము యొక్క సాంగత్యమైతే కాదు. సత్యము యొక్క సాంగత్యమైతే ఇప్పుడు పిల్లలైన మీకే లభిస్తుంది. తండ్రే వచ్చి సత్యయుగాన్ని స్థాపన చేస్తారు. మీరు యజమానులుగా అవుతారు. దేహాభిమానము లేక అసత్య అభిమానము వలన మీరు పడిపోతారు మరియు సత్యము యొక్క సాంగత్యముతో మీరు ఎక్కుతారు. అర్ధకల్పము మీరు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. అలాగని అక్కడ కూడా మీకు సత్యము యొక్క సాంగత్యము ఉంటుందని కాదు, అలా ఉండదు. సత్యము యొక్క సాంగత్యము మరియు అసత్యము యొక్క సాంగత్యమని ఆ రెండూ ఉన్నప్పుడే అంటారు.
సత్యమైన తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే వారు అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. ఎప్పటి వరకైతే ఆ సత్యమైన తండ్రి రారో అప్పటి వరకు ఎవరికి తెలియను కూడా తెలియదు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు చెప్తున్నారు, ఓ ఆత్మలారా, నాతో సాంగత్యము పెట్టుకోండి. దేహము యొక్క సాంగత్యము ఏదైతే లభించిందో దాని నుండి అతీతులుగా అవ్వండి. దేహ సాంగత్యము సత్యయుగములో కూడా ఉంటుంది, కానీ అక్కడ మీరు ఉన్నదే పావనంగా. ఇప్పుడు మీరు సత్యము యొక్క సాంగత్యముతో పతితము నుండి పావనంగా అవుతారు. అప్పుడు శరీరము కూడా సతోప్రధానమైనది లభిస్తుంది. ఆత్మ కూడా సతోప్రధానంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రపంచము కూడా తమోప్రధానంగా ఉంది. ప్రపంచము కొత్తగా మరియు పాతగా అవుతుంది. కొత్త ప్రపంచంలో తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఉండేది. ఈరోజు ఆ ధర్మాన్ని మాయం చేసి ఆది సనాతన హిందూ ధర్మమని అంటారు. తికమకలో ఉన్నారు. మనము ప్రాచీన దేవీ దేవతా ధర్మానికి చెందినవారమని, సత్యయుగానికి యజమానులుగా ఉండేవారమని ఇప్పుడు భారతవాసులైన మీరు అర్థం చేసుకుంటారు. కానీ ఆ నష ఎక్కడ ఉంది? కల్పము ఆయువునే ఎక్కువగా రాసేశారు. అన్ని విషయాలను మర్చిపోయారు. దీని పేరే తికమకదారుల ఆట. ఇప్పుడు సత్యమైన తండ్రి ద్వారా మీరు మొత్తం జ్ఞానమంతటినీ తెలుసుకోవడం వలన ఉన్నత పదవిని పొందుతారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత కిందికి పడిపోతారు. ఎందుకంటే రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. ప్రపంచము పాతగా అయితే అవుతుంది కదా. మనము కొత్త ప్రపంచానికి యజమానులుగా ఉండేవారమని, ఇప్పుడు పాత ప్రపంచంలో ఉన్నామని మీరు అర్థం చేసుకుంటారు. కొందరికి ఇది కూడా గుర్తుకురాదు. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారు.
అర్ధకల్పము మనము స్వర్గవాసులుగా ఉంటాము. మళ్ళీ అర్ధకల్పం తర్వాత కిందికి పడిపోతాము. ఎందుకంటే రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. ప్రపంచము పాతగా అయితే అవుతుంది కదా. బాబా మనల్ని స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారని మీరు అర్థం చేసుకుంటారు. అర్ధకల్పము మనము స్వర్గవాసులుగా ఉంటాము. ఆ తర్వాత నరకవాసులుగా అవుతాము. మీరు కూడా నెంబర్ వారు పురుషార్థానుసారముగా మాస్టర్ సర్వశక్తివంతులుగా అయ్యారు. ఇది జ్ఞానామృతము యొక్క డోస్. శివబాబాకు పాత ఇంద్రియాలు లభించాయి. కొత్త ఇంద్రియాలైతే లభించవు. పాత వాయిద్యము లభిస్తుంది. తండ్రి రావడం కూడా వానప్రస్థములోనే వస్తారు. పిల్లలకు సంతోషం కలిగితే తండ్రి కూడా సంతోషిస్తారు. తండ్రి అంటారు, నేను పిల్లలకు జ్ఞానమిచ్చి రావణుడి నుండి విడిపించేందుకు వస్తాను. పాత్రనైతే సంతోషంగా అభినయించడం జరుగుతుంది కదా. తండ్రి చాలా సంతోషంగా పాత్రను అభినయిస్తారు. తండ్రికి కల్పకల్పము రావలసి ఉంటుంది. ఈ పాత్ర ఎప్పటికీ అంతము కాదు. పిల్లలకు చాలా సంతోషము ఉండాలి. ఎంతగా సత్యము యొక్క సాంగత్యము చేస్తారో అంత సంతోషము ఉంటుంది. స్మృతి తక్కువగా చేస్తారు, అందుకే అంత సంతోషము ఉండదు. తండ్రి పిల్లలకు ఆస్తిని ఇస్తారు. ఏ పిల్లలైతే సత్యమైన హృదయము కలవారో వారిపై తండ్రికి చాలా ప్రేమ ఉంటుంది. సత్యమైన హృదయము కలవారితో తండ్రి రాజీగా ఉంటారు. లోపల బయట ఎవరైతే సత్యంగా ఉంటారో, తండ్రికి సహాయకులుగా అవుతారో, సేవలో తత్పరులై ఉంటారో వారే తండ్రికి ప్రియమనిపిస్తారు. తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, నేను సత్యాతి సత్యమైన సేవ చేస్తున్నానా? సత్యమైన బాబాతో సాంగత్యాన్ని పెట్టుకుంటున్నానా? ఒకవేళ సత్యమైన బాబాతో సాంగత్యము పెట్టుకోకపోతే ఏ గతి పడుతుంది? అనేకులకు మార్గము తెలియజేస్తూ ఉన్నట్లయితే ఉన్నత పదవిని కూడా పొందుతారు.
సత్యమైన తండ్రి ద్వారా నేను ఏం వారసత్వాన్ని పొందాననేది తమ అంతరంగములో చూసుకోవాలి. నెంబరు వారుగా ఉన్నారు అనైతే తెలుసు. ఒకరు ఒకలా వారసత్వాన్ని పొందుతారు, మరొకరు మరోలా పొందుతారు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మీకు ఈ దేహం యొక్క సాంగత్యము ఏదైతే లభించిందో ఈ సాంగత్యము నుండి అతీతంగా ఉండాలి. సత్యము యొక్క సాంగత్యముతో పావనంగా అవ్వాలి. రెండో పాయింట్, ఈ విద్యార్థి జీవితంలో నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో జ్ఞానము తిరుగుతూ ఉండాలి. లక్ష్యాన్ని ఉద్దేశ్యాన్ని ఎదురుగా పెట్టుకొని పురుషార్థము చేయాలి. సత్యమైన హృదయంతో తండ్రికి సహాయకులుగా అవ్వాలి. వరదానము, అవ్యభిచారి మరియు నిర్విఘ్న స్థితి ద్వారా మొదటి జన్మ యొక్క ప్రాలబ్ధాన్ని ప్రాప్తి చేసుకునే సమీప మరియు సమాన భవ. వివరణ, ఏ పిల్లలైతే ఇక్కడ తండ్రి యొక్క గుణాలకు మరియు సంస్కారాలకు సమీపంగా ఉన్నారో, సర్వ సంబంధాలతో తండ్రి తోడును మరియు సమానతను అనుభవం చేస్తారో వారే అక్కడ రాయల్ కులములో మొదటి జన్మ యొక్క సంబంధములో సమీపంగా వస్తారు. 2, ఎవరైతే ఆది నుండి ఇప్పటి వరకు అవ్యభిచారిగా మరియు నిర్విఘ్నముగా ఉన్నారో వారే ఫస్టులో వస్తారు. నిర్విఘ్నము అంటే విఘ్నాలే రాకుండా ఉండడమని కాదు, కానీ విఘ్న వినాశకులుగా అనగా విఘ్నాలపై సదా విజయులుగా ఉండాలి. ఈ రెండు విషయాలు ఒకవేళ ఆది నుండి అంతిమము వరకు సరిగ్గా ఉన్నట్లయితే మొదటి జన్మలో సహచరులుగా అవుతారు. స్లోగన్, సైలెన్స్ శక్తితో నెగిటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేయండి.
ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఏకాంతవాసి అనగా సదా స్థూల ఏకాంతముతో పాటు ఒక్కరి అంతములో ఉండటము. ఏకాగ్రతా శక్తి ద్వారా ఏ ఆత్మ యొక్క సందేశమునైనా ఆ ఆత్మ వరకు చేర్చగలరు. ఏ ఆత్మనైనా ఆహ్వానించగలరు. ఏ ఆత్మ యొక్క శబ్దాన్ని అయినా క్యాచ్ చేయగలరు. ఏ ఆత్మకైనా దూరంగా కూర్చొని ఉన్నా సహయోగాన్ని ఇవ్వగలరు. ఓం శాంతి.